కొన్ని ఏళ్ల నుండి మేము వ్యవసాయం చేసుకుంటూ బతుకును సాగిస్తున్న వ్యవసాయ భూమిని అక్రమంగా తన పేర పట్టా చేసుకున్నాడని ఆరోపిస్తూ సూర్యాపేట మున్సిపల్ పరిధి గాంధీనగర్ మాజీ సర్పంచ్ బుచ్చిరాములు ఇంటి ఎదుట దళితులు ఆందోళన నిర్వహించారు. తమ మూడు ఎకరాల వ్యవసాయ భూమిని అక్రమంగా పట్టా చేసుకున్న వ్యక్తిని తిరిగి ఇవ్వాలని అడిగితే వేధింపులకు గురి చేస్తున్నాడని, మాజీ ప్రజాప్రతినిధి అయి ఉండి అక్రమాలకు పాల్పడడంపై అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయిందని, వ్యవస్థను మేనేజ్ చేస్తూ భూ కబ్జాలకు పాల్పడుతున్నాడని, ఇదేంటని ప్రశ్నిస్తే బెదిరింపులకు గురి చేస్తున్నాడని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అధికారులు వెంటనే స్పందించి న్యాయ విచారణ జరిపించి తమ భూమిని మా పేర పట్టా చేయించాలని వేడుకుంటున్నారు ఆ దళిత రైతులు.
ఇది న్యాయమా అన్యాయమా సార్? మమ్మల్ని ఇట్లా చేయడం ఏం సార్? ఇప్పుడు ఐదు నెలలు నాలుగు నెలలు మమ్మల్ని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు సార్. మాకు మేము బీదాలం సార్, మాకు ఏం లేదు సార్, అదే ఆధారం సార్ మాకు.
ఇబ్బంది పెడుతుంది సార్, భయభ్రాంతులకు గురి చేస్తుంది సార్. ఎవరు లేక మేము ఇంటి మంది ఉన్నాం సార్. మా నాయన కష్టపడి సంపాదించింది సార్ ఆ భూమి. ఇప్పుడు యాభై ఏళ్ళ నుంచి మేమే కబ్జా ఉంటున్నాం సార్.
ఆయన మా సైలు పుట్టలేదు సార్, మా మా సార్ పుట్టలేదు సార్, ఆయన మా మామ కొన్నాడు సార్ అప్పుడు.
ఇప్పటికి కూడా భూమి మీద మేమే ఉన్నాం సార్. ఇప్పటికి ఇంకా పది రోజులు ఇరవై రోజులు అయితే నాటు పొలం కూర్చేదే సార్. నా పేరు చింత సైదులు సార్. మాది గాంధీనగర్ గ్రామం సార్. మా గాంధీనగర్ గ్రామ మాజీ సర్పంచ్ ఉగ్గం బుచ్చిరాముడు మా భూమి దొంగ పట్ట చేసుకొని మమ్మల్ని అక్రమాలుగా మమ్మల్ని బెదిరిస్తుంది సార్, భయభ్రాంతులకు గురి చేస్తుంది సార్, బాగా ఇబ్బంది పెడుతుంది సార్. గత రెండు నెలల క్రితం ఆ మనుషులు పది మంది మనుషులు పంపించింది సార్. మేము ఆ రోజు నాటేసుకుంటున్నాం సార్. నాటేసుకుంటుంటే వచ్చిర్రు ఓ పది మంది వచ్చి చూసి బేరం చేస్తున్నారు సార్. మేము ఎవరు సార్ అని మేము దగ్గరికి పోయినాం సార్. వాళ్ళు మొత్తం కళ తిరుగుతున్నారు సార్. కళ తిరుగుతుంటే మేము వాళ్ళ దగ్గరికి పోయినాం సార్. దగ్గరికి పోతే ఏం సార్ అని మేము అడిగితే, బాబు మాకు ఇట్లా భూమి కొందామని వచ్చినాం, చూస్తున్నాం బాబు అను. సార్ ఇక్కడ మాది సార్ ఈ భూమి ఎవరు అమ్ముతున్నాను సార్ అంటే, ఏ లేదు ఇది బుచ్చిరాముల భూమి అట, ఆయన తోలిండు మమ్మల్ని అంటే, సార్ మరి అతనే సార్ బుచ్చిరాముల భూమి అయితే బుచ్చిరాములు రావాలి కదా, ఎందుకు రాలేదు సార్ అని నేను అన్నా సార్. అంటే ఆయనదే నాటకనే వాళ్ళు అన్నారు సార్, కాదు సార్ ఇది మా భూమి సార్, మేమే నాటు పెడుతున్నాం, మీరు చూస్తూనే కదా సార్, మేమే నాటేస్తున్నాం కదా సార్, ఆయన భూమి అయితే ఆయన రావాలి కదా సార్, మరి మీరే వచ్చారు ఆయన ఎందుకు రాలేదు, మరి గుమ్మస్తాను ఎందుకు తోలేడు సార్ అని నేను అన్నా. అనగానే ఓ ఈ కిరికిరే ఉందా అని వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక ఇక మేము ఆల్రెడీ ఈ భూమి గురించి మేము కలెక్టర్కి పిటిషన్ ఇచ్చినాం సార్, ఆర్డీఓ గారికి పిటిషన్ ఇచ్చినాం సార్, ఎంఆర్ఓ గారికి పిటిషన్ ఇచ్చినాం సార్, అందరికి ఇచ్చినాం సార్. ఇప్పుడు ఈయన ఏమనంటే ఆ రోజు వాళ్ళు పెద్ద మనుషులు ఎప్పుడైతే భూమి అనగానే వాళ్ళతో గొడవ పెట్టుకోగానే వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వాళ్ళు భూమి చూసుకొని వస్తే వాళ్ళతో అనగానే వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వాళ్ళు వెళ్ళిపోగానే ఊరి గ్రామ పెద్ద చిన్న పెద్ద అందరినీ తీసుకొచ్చినాం సార్. అందరినీ మా ఎస్సీ మాది వాళ్ళని అందరు తీసుకొచ్చినాం సార్. తీసుకొచ్చి బుచ్చిరాముల ఇంటికి తీసుకొచ్చినాం. తీసుకొచ్చినాక ఆ పెద్ద మనుషులు ఏం అడిగారు అంటే, ఏందే మరి సైదుల భూమి మీదకి బేరగాల తీసుకొచ్చినామట, అమ్ముతున్నామట, మాకు ఫిర్యాదు అయింది, మేము వచ్చి అడుగుతున్నామే, మరి ఏం సంగతి అని ఓ పెద్ద మనుషులు అడిగిరు సార్. అడిగితే అతను ఏం చెప్పిందంటే, లేదే నేను మూడు వందల నలభై సర్వే నెంబర్ చేయించుకున్నా, ఆ సర్వే నెంబర్ నాదేనే, అది నేను చేయించుకున్నా, దేవలాడితే ఎక్కడ దొరకలేదు, కనపడలేదు, అది నాకు ఏడ తిరిగినా దొరకలేదు, నేను టీపెన్ కట్టుకొని సర్వే చేయించుకుంటే ఆ భూమి వీళ్ళ దాంట్లో తేలింది, వీళ్ళు ఉన్నది దాని మీద ఊర్రే అని పెద్ద మనుషులకు చెప్పారు. ఆ పెద్ద మనుషులు అడిగి అడిగినప్పుడు చెప్పిండు ఆ మాట. చెప్పంగానే మరి ఎట్లనే మరి వాళ్ళు లేచిపోమంటున్నారు, ఏం చేయమంటున్నారు అంటే, ఏ లేదే వాళ్ళు మాదిగోళ్ళు కదా, ఎస్సీలు మాదిగోళ్ళు కానీ వాళ్ళ భూమి వాళ్ళకే చేస్తా, నేను తప్పకుండా చేస్తాను, నేను మాట తప్పను, వాళ్ళ భూమి నాకెందుకే అని అన్నాడు సార్. అనగానే పెద్ద మనుషులు కూడా అన్నాడు, ఏ అన్నాడుగా ఒప్పుకునుగా సైజులు ఒక నెల రోజులు అట్లా టైం అన్నారు సార్. ఒక నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు పోయింది, దొరకట్లేరు సార్, రావట్లేరు సార్. చేద్దాం అంటే చేయట్లేరు సార్, దొరకట్లేరు సార్. అందుకనే ఇక్కడ కూర్చొని నిరసన చేసుకుంటున్నాం సార్. మేము అతను చేస్తాను ఒప్పుకుండు కాబట్టి నిరసన చేస్తున్నాం సార్. ఇక్కడ మేము అందరికీ ఆ భూమి మాకే కావాలా సార్, మాకు అదే జీవనాధారం సార్. మాకు ఆ భూమి ఫీల్డ్ మీద మేమున్నాం సార్, నాటు పెట్టుకున్నాం, యాభై నుంచి పెట్టుకుంటున్నాం సార్. మేము ఇప్పుడు వచ్చి చూసినా కూడా అట్టే ఉండాలి సార్. దయచేసి కలెక్టర్ గారు కానీ, కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు ఫీల్డ్ మీదకి వచ్చి న్యాయ విచారణ జరిపించి మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం సార్.